హాయ్ హలో ఫ్రెండ్స్, అంతా బాగున్నారా? నేను మీ శ్రీశాంతి. వనధి వర్క్స్లో మీకు ఒకసారి ఈ చైన్ గురించి చెప్పాను, గుర్తుంది కదా? ఇది పూర్తయింది. సేమ్ ప్యాటర్న్లో ఒకరు అడిగారు, ఈ ప్యాటర్న్లో అడిగారు, ఈ కలర్స్లో కావాలన్నారు. దీన్ని మొదలు పెట్టానమాట. ఈ పూసల ఈ నెక్లెస్తో పాటు చూస్తున్నారు కదా, ఇది ఇలా పూర్తయింది. ఇప్పుడు కొత్త డిజైన్ ఇది. దీన్ని దగ్గరగా చూడండి, తెలుస్తుంది. ఇదే ప్యాటర్ను. తర్వాత ఇవి మొన్న తీసుకున్నాను అనమాట. ఇవేంటంటే ఇవి రెండు కూడా మన రవీంద్ర భారతికి పక్కన ఉన్న మన ఆర్బీఐ ఉంటుంది కదా, ఆర్బీఐకి ఎదురు సందులో ఒక చోట అమ్ముతున్నారు ఈ దండలు. ఇవేంటంటే గాజువే, గాజు బీడ్స్ అనమాట. కాకపోతే షేప్స్ వేరేగా ఉంటాయి. వీటితోటి ఈ రెండు కాంబినేషన్స్ ఎందుకు తీసుకున్నానంటే, వీటిని రెండు అయితేనే మనకి లాంగ్ చైన్ అవుతుంది, బాగుంటుంది. అందుకోసమని లాంగ్ చైన్ కోసం ఈ రెండు కాంబినేషనులోనూ లాంగ్ చైన్ చేద్దామని తీసుకున్నా. తక్కువ అమౌంటే పడింది, ఇది 100 పడింది ఒక్కొక్కటి. మనకి లాంగ్ చైన్ ఏదైనా శారీస్ మీదకి, డ్రెస్సెస్ మీదకి కూడా నీట్గా ఉంటుంది. ఈసారి ఇది అయిన తర్వాత కంప్లీట్ అయ్యాక మీకు ఒకసారి మళ్ళీ వీడియో పెడతాను. బీడ్స్ వచ్చేసి మళ్ళీ తీసుకున్న బీడ్స్ ఇవి. ఇవి రెండు చైన్ కోసమని తీసుకున్నా. ఇవి కూడా ఇప్పుడు తీసుకున్న ఇవన్నమాట, గుత్తు వైట్ పూసలువి. ఇవి బాగుంటాయి, ఈ నెక్లెస్ కోసం అని తీసుకున్నాను. అలానే ఈ రెడ్ బీడ్స్, ఇవి రెండు కూడా ఈ నెక్లెస్కి తీసుకున్నా. అలాగే వీటితో చేసే చైన్ కూడా మీకు త్వరలో చూపిస్తాను. ఈ చైన్ కూడా మీకు త్వరలో అప్లోడ్ చేస్తాను. ఈ రెండు డిజైన్స్ ఎలా ఉన్నాయో చెప్పండి ఫ్రెండ్స్, ఓకేనా? నేను మీ శ్రీశాంతి, వనధి వర్క్స్లో మళ్ళీ ఇంకో వీడియోతో మీ ముందుంటాను. Thank you.